హలో ఫుడీస్, నేను మీ Janaki Lakshmi. Welcome back to Durga's Pakasala. ఈరోజు మన వీడియోలో సమ్మర్లో చేసుకునే ఆవకాయ రెసిపీ చూపిస్తున్నానండి. మన తెలుగు వాళ్ళకి చాలా స్పెషల్ కదా ఈ రెసిపీ. అమ్మ ఆవకాయ ఎప్పుడు బోర్ కొట్టదు కదండి. ఆవకాయ అంటే ఒక ఎమోషన్ కదా. సో లేట్ చేయకుండా అమ్మమ్మల కాలం నాటి ఆవకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో పక్కా కొలతలతో చూపిస్తున్నానండి. లేట్ చేయకుండా వీడియో చూసి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఒక అర డజన్ పచ్చి మామిడికాయల్ని వాష్ చేసుకుని ఆరబెట్టుకోవాలండి. ఇలా చూసారు కదా, తడిని మొత్తం ఇలా క్లాత్తో తుడిచేసేయాలన్నమాట. ఇలా తుడిచేసిన వాటిని ఆరబెట్టుకోవాలి. నేను ఇక్కడ రసాలు తీసుకుంటున్నానండి. రసాలు అయితే పుల్లగా ఉంటుంది, పచ్చడి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా క్లీన్ చేసి ఆరబెట్టుకున్న మామిడికాయల్ని ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మీరు ఇంకొంచెం పెద్ద సైజ్ అయినా కట్ చేసుకోవచ్చు. నాకు ఈ సైజ్ సరిపోతుంది కాబట్టి నేను ఈ సైజులోనే కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని లోపలున్న పీచు తీసేసి నీట్గా తుడిచేసి పక్కన పెట్టుకోవాలండి. ఒక్క 5 మినిట్స్ ఆరబెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా మధ్యలో ఉన్న టెంకకున్న పీచుని తీసేయాలండి. లోపల చిన్నగా పొరలాగా ఉంటుంది. ఆ పొరని తీసేసి బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట మామిడికాయ ముక్కల్ని. నేను ఇక్కడ తీసుకున్న మామిడికాయలు నాకు 4 కప్పులు మామిడికాయ ముక్కలు అయినాయండి. మీరు గిన్నెనైనా తీసుకోవచ్చు, లేకపోతే వెయిట్లో అయినా మెజర్ చేసుకోవచ్చు. నేను వెయిట్లో చేయలేదు, నేను గిన్నె కొలతలతోనే చెప్తున్నాను. ఒక బేసన్ తీసుకుని ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని 4 కప్పులు కూడా ఆ బేసన్లో వేసేసుకోవాలండి. వేరొక బౌల్ తీసుకుని దానిలోకి 400 గ్రామ్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్ వేరుశనగ నూనె వాడుతున్నానండి. మీరు కావాలంటే పప్పుల నూనె కూడా వాడుకోవచ్చు. అప్పుడే పచ్చడి రుచిగా ఉంటుంది, అలాగే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ వరకు పసుపును వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న ఆయిల్ని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్లోకి వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మొత్తం మామిడికాయ ముక్కల్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే దీనికి సరిపడా ఉప్పును వేసుకోవాలండి. నేను ఇక్కడ కల్లుప్పు డైరెక్ట్గా వేసేస్తున్నాను, ఎండబెట్టుకుని వేసుకుంటున్నానండి. మీరు నార్మల్గా దానిని మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చు. అలాగే 2 కప్స్ చిల్లీ పొడిని కూడా వేసుకుంటున్నాను. అలాగే దీంతో పాటుగా 100 గ్రాములు ఆవపిండిని కూడా వేసుకుంటున్నానండి. వీటన్నిటిని ఇలా వేసుకున్న తర్వాత చేతితో నీట్గా మిక్స్ చేసుకోవాలండి. చేతికి అస్సలు తడి ఉండకూడదు.
బౌల్స్కి కూడా ఏ మాత్రం తడి ఉండకూడదండి. తడి ఉంటే పచ్చడి పాడైపోతుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. సో తడి లేకుండా ఆరబెట్టుకుని క్లాత్తో తుడుచుకుని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. కారం, ఉప్పు, పసుపు మొత్తం అంతా ముక్కలకి బాగా పట్టేలాగా ఒక 5 మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పచ్చడిని జాడీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక 3 డేస్ పాటు అలా వదిలేయాలండి. 3 డేస్ తర్వాత ఈ పచ్చడిని మళ్ళీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని తినేయడమేనండి. సో చూసారు కదా, సూపర్ టేస్టీగా సూపర్ సింపుల్గా పక్కా కొలతలతో ఆవకాయ పచ్చడి ఎలా పెట్టాలో. ఇక్కడ నేను వెల్లుల్లిపాయ వేయటం మర్చిపోయానండి. ఒక వెల్లుల్లిపాయని క్రష్ చేసి వేసుకోండి, అలాగే కొన్ని తొక్కలు తీసి వేసుకోండి, ఇట్లా బాగుంటుంది టేస్ట్. 3 డేస్ తర్వాత ఈ పచ్చడిని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. సో చూసారు కదా, సమ్మర్లో చేసుకునే ఆవకాయ రెసిపీ ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. మా అమ్మమ్మ అయితే ఇలా జాడీలు జాడీలు పట్టేసి దానిపైన ఒక క్లాత్ కట్టేసి అరప పైన పెట్టేసేదండి. ఎప్పుడు కూర చేయకపోయినా కానీ ఈ పచ్చడి కొంచెం వేసి వెన్నపూస వేసి లేదా నెయ్యిని వేసి తినిపించేసేదండి. సో ఆ రోజులు వేరు కదా. లేట్ చేయకుండా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గాస్ పాకశాలని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye. వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేయొచ్చుగా.